Subscribe to our channel and press the bell icon for the latest updates.
Power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న హరిహర వీరమల్లు చిత్రం ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అనేక వాయిదాల తర్వాత ఈ భారీ బడ్జెట్ చారిత్రక యాక్షన్ డ్రామా జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. Jyoti krishna దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం ఇప్పటికే భారీ అంచనాలను నెలకొల్పింది. టీం ఇప్పటికే ప్రమోషన్లు ముమ్మరం చేసింది. ఇటీవల విడుదలైన ట్రైలర్ సినిమాపై ఉన్న అంచనాలను తారాస్థాయికి చేర్చింది. Pawan Kalyan గతంలో ఎన్నడూ చూడని లుక్లో శక్తివంతమైన బందిపోటు వీరమల్లుగా కనిపించి అభిమానులను ఉర్రూతలూగించారు. ఔరంగజేబ్ కాలం నాటి చారిత్రక నేపథ్యంతో రూపొందిన ఈ చిత్రంలో బందిపోటు వీరమల్లు కోహినూర్ వజ్రాన్ని తిరిగి భారతదేశానికి తీసుకురావడమే తన లక్ష్యంగా పనిచేయబోతున్నట్లు ట్రైలర్ స్పష్టం చేసింది. ఇది దేశభక్తి, వీరోచిత పోరాటాల కలయికగా కనిపించడం ఆసక్తికరంగా మారింది. ఈ చిత్రంలో Nidhhi agarwal హీరోయిన్గా నటించగా బాలీవుడ్ ప్రముఖ నటుడు బాబీ డియోల్ నెగిటివ్ పాత్రలో కనిపించనున్నారు. ఇక సినిమా టైటిల్ గురించి టీం ఒక ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించింది. విష్ణువు, శివుడు కలిపిన అవతారం వీరమల్లు అని చిత్రబృందం పేర్కొంది. తాజాగా ఈ సినిమాపై దర్శకుడు Jyoti krishna స్పందించారు. సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పది నిమిషాలకు ఒకసారి Pawan Kalyan ఫ్యాన్స్కు ట్రీట్ ఇస్తానని ఆయన తెలిపారు. ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించడం ఖాయమని చిత్ర దర్శకుడు Jyoti krishna వెల్లడించారు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అద్భుతంగా వచ్చిందని, ఎలివేషన్ సీన్స్ బాగా బిల్డప్ చేశామని ఆయన వెల్లడించారు. ఈ సీన్లు అభిమానులు థ్రిల్ అవుతారని, ఇది తాను ఇస్తున్న హామీ అని ఆయన చెప్పుకొచ్చారు. పవర్ స్టార్కు ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కావడంతో ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ కూడా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు.